నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా అమరజీవి పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతిని మనం జరుపుకుంటా ఉన్నాం. ఇందాక మిత్రులు శ్రీనివాస్ రెడ్డి, మా సహచరుడు నరసింహారెడ్డి మాట్లాడినట్టు సుందరయ్య గారు ఈరోజు దేశ సమకాలీన రాజకీయాలలో ఎక్కడైనా సరే సుందరయ్య జీవితం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శము. ఆయన విలువలతో కూడుకున్న మనిషి. విలువలంటే ఈరోజు సమకాలీన పరిస్థితుల్లో, ఈరోజు ప్రస్తుతం ఉన్న రాజకీయ వాతావరణంలో సుందరయ్య అంటే ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష నాయకునిగా జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి ఉన్న క్రమంలో సుందరయ్య గారు ప్రతిపక్ష నాయకుని ఉండి, అంటే ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడుకున్నట్లు కాదు, ఆ రోజు ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వానికి సూచనలు, సలహాలు, ప్రజల సమస్యలు ఏమున్నాయి వాటి మీద నిరాటంకంగా మాట్లాడిన మహానుభావుడు సుందరయ్య గారు. సుందరయ్య ప్రసంగము పార్లమెంట్లో ఉన్నదంటే నెహ్రూ గారు కూడా ఆబ్సెంట్ అయ్యేవారు కాదు. ప్రతి ఒక్కరు వచ్చి కూడా సుందరయ్య గారు ఏం మాట్లాడతారని చెప్పి శ్రద్ధగా వినేవారు. అట్లా నిరంతరం ప్రజల సమస్యల మీద పనిచేసిన వ్యక్తి. అదొకటే కాదు, ఈరోజు రాజకీయ విలువలు కనుమరుగడుతున్న క్రమంలో మళ్ళీ ఆ రోజు పార్లమెంట్కి సైకిల్ మీద వచ్చి నిరాడంబరంగా ఆ రోజు పార్లమెంట్ సమావేశాల్లో కూడా పాల్గొనడం అనేది జరిగింది. అట్లనే ప్రజల సమస్యలు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ కష్టజీవులు, కార్మికుల యొక్క స్థితిగతులు మారాలి. ఆయన సొంత గ్రామంలోనే కుల వివక్షత ఉన్న క్రమంలో వివక్ష పోవాలని చెప్పి ఆయన గ్రామంలోనే అందరూ సమానమనే పద్ధతిలో అంటరాని తనాన్ని మీద కూడా పోరాటం చేసిన వ్యక్తి. అలాగే తనకున్న యావద్ ఆస్తిని, తనకున్న భూమిని కూడా మొత్తం పేదలకు పంచి సహధర్మచారితో పెళ్లి చేసుకున్న క్రమంలో కూడా మనకు పిల్లలు పుడితే మమకారం పెరుగుతుందని చెప్పి సుందరయ్య గారు లీలా గారితో మాట్లాడి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకొని జీవితాంతం ప్రజల కొరానికే, కార్మికుల కొరానికే, కష్టజీవుల కొరానికే పనిచేశాడు. మరి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని తెలంగాణ రాష్ట్రంలో మరి బాంచన్ దొర దొరలకు వ్యతిరేకంగా ఆ ఉద్యమంలో కీలకమైన పాత్ర, దాదాపు ఐదు సంవత్సరాలు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగితే సుందరయ్య గారు నాయకత్వం వహించారు. మళ్ళీ ఆ పోరాటాల ఫలితమే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు భూమి పంపిణీ అనేది ప్రభుత్వానికి ఆలోచన వచ్చిందంటే ఆ రోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట ఫలితం. ఆ పోరాట ఫలితమే పది లక్షల ఎకరాల భూమిని పంచడం జరిగింది. అదొక్కటే కాదు, ఐదు వేల మంది ఆ రోజు కమ్యూనిస్ట్ యోధులు అమరులయ్యారు. అట్లా అటువంటి పోరాటానికి నాయకత్వం వహించింది సుందరయ్య గారు. అట్లా అనేక సాంఘిక సామాజిక కార్యక్రమాలు, వరదలు వచ్చినప్పుడు కానీ, లేదంటే విజయవాడ దగ్గర కరువు కాటకాలు వస్తున్న క్రమంలో బందర్ కాలువ పూడిక తీసి, అంటే నాయకుడు అంటే ఆదేశాలు ఇవ్వడం కాదు, నాయకుడు అంటే పని చేసేవాడు. ఆ బందర్ కాలువ పూడిక తీయడంలో ఆయన ముందు నిలబడి పనిచేసిన వ్యక్తి. అనేక మంది కూడా ఆదర్శప్రాయంగా ఈరోజు ప్రతిపక్ష నాయకులు కూడా సుందరయ్య గారి జీవితం, ఒక రాజకీయ నాయకుడు ఎట్లా ఉండాలంటే సుందరయ్యని చూసి నేర్చుకోవాలి. అటువంటి విలువలు పాటించిన వ్యక్తి సుందరయ్య గారు. ఈరోజు నిజంగా సుందరయ్య గారికి మనం నివాళులు అర్పిస్తున్నామంటే ఆయన ఆశయాలు ఏవైతున్నాయో, పేద ప్రజలు, బడుగు జీవులు, కష్టజీవులు, కష్టపడి పనిచేసే కార్మిక వర్గానికి నిజంగా విముక్తి అయినాడే ఈరోజు దేశంలో స్వాతంత్రం సిద్ధించినట్లు అని చెప్పిన మహానుభావుడు. కాబట్టి ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి కూడా మనం ప్రతి ఒక్కరం కూడా కంకణబద్ధం కావాలని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు.
సుందరయ్య గారికి జోహార్, సుందరయ్య గారికి జోహార్, సుందరయ్య గారికి
సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలని, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలని
సాధిస్తాం, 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 సాధిస్తాం. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీనివాస్ రెడ్డి గారు ముందుగా మాట్లాడి ప్రారంభిస్తారు.
జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారికి.
పిల్లలు రండి బాబు.
అమ్మో. స్లోగా లేకుండా.
పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా బీరంగూడ ప్రాంతంలో నిర్వహిస్తూ వచ్చినటువంటి సోదర కామ్రేడ్స్కు ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సుందరయ్య గారి వర్ధంతి అంటే భారతదేశంలో స్వతంత్రం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి వ్యక్తి, భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని తెలంగాణ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతగా ఉన్నటువంటి సుందర అమరజీవి. ఆయన గురించి భారతదేశంలో పొలిటికల్గా రాజకీయంగా తెలియని వ్యక్తి అనేటి లేనటువంటి పరిస్థితి. మనం చెప్తాము, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు అంటే చెప్తాం, కానీ ప్రతిపక్ష నాయకుడు ఎవరు అంటే సుందరయ్య అని చాలా మందికి తెలియదు. అంటే మొట్టమొదటి పార్లమెంటుకు ప్రతిపక్ష నాయకుడు సుందరయ్య గారు. మరి ఆయన సుందరయ్య గారు పార్లమెంట్లో మాట్లాడితే నెహ్రూ లాంటి వాళ్ళు కూడా పెన్ను పుస్తకం పట్టుకొని ఆయన మాట్లాడుతున్న విధానాన్ని రాసుకునేవాళ్ళు. అంటే దేశం పట్ల, దేశ ప్రజల పట్ల, దేశ అభివృద్ధి కోసం పోరాటం చేస్తూ అదేవిధంగా అధ్యయనం చేసినటువంటి మహా వ్యక్తి, మహోన్నత వ్యక్తి సుందరయ్య గారు. కాబట్టి సుందరయ్య గారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క కామ్రేడు, మొత్తం ప్రజానీకం కూడా ఆ పద్ధతిలో పూనుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా కూడా వామపక్షవాదులు, కమ్యూనిస్టులు అందరూ కూడా ఆయన వర్ధంతులు, జయంతులు జరుపుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. అందుకనే ఆయన ఆశయ సాధన కోసం అంకితం అవుతూ పనిచేయడమే మనం నిజమైన నివాళిగా మనం అనుకొని ఆ పద్ధతుల్లో సుందరయ్య గారికి మనం నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం కూడా సుందరయ్య గారి పుస్తకాలను మనం చదివితే అర్థమవుతుంది ఆయన యొక్క నిజాయితీ జీవితము, ఆయన ప్రజల కోసం అంకితమైనటువంటి పరిస్థితి, ఈ దేశం కోసం, దేశ ప్రజల కోసం, ప్రాంతం కోసం, నీటిదారు పారుదల కోసం అనేక విషయాల్లో కూడా అత్యున్నతమైనటువంటి అధ్యయనం చేసి ప్రకటించి ప్రజల కోసం పనిచేసినటువంటి మహోన్నత వ్యక్తి సుందరయ్య గారు. ఆయన ఆశయ సాధన కోసం మనం అందరం కూడా నడుం బిగించి ముందుకు పోవాలని చెప్పి ఆ ఆ సందర్భంలో ఆ పద్ధతిలో మనం చేసినప్పుడే ఆయనకు నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
బీరంగూడ ప్రాంతంలో ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సుందరయ్య గారి వర్ధంతి నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా ఘనంగా సుందరయ్య గారికి నివాళులు అర్పిస్తూ వర్ధంతి జరుపుకోవడం అనేది ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. ఈసారి కూడా మనం సుందరయ్య వర్ధంతి నిర్వహించాలని అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇది ఇచ్చేసిన అందరికీ కూడా ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారు అంటే ఇవాళ ప్రతి పార్టీలో కూడా అభిమానించే నాయకుడు ఎవరంటే కమ్యూనిస్టు నాయకుడు ఇవాళ సుందరయ్య గారు. ఇవాళ సుందరయ్య గారి జీవిత విశేషాలు ఇవాళ కమ్యూనిస్టు పార్టీ వాళ్ళకే కాదు, ఇవాళ ప్రతిపక్ష పార్టీలు కానీ అన్ని ఈరోజు బూర్జువా పార్టీలు కూడా అభిమానించి ఆయన సిద్ధాంతాన్ని నమ్మేటట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అసెంబ్లీలో ఆ రోజు ప్రాజెక్టులు నిర్మించాలంటే రాజశేఖర రెడ్డి కూడా సుందరయ్య సుందరయ్య గారు రాసిన పుస్తకం అసెంబ్లీలో చూపించి ఆయన ఏ ఆ రోజే రాసినప్పుడు ఎక్కడెక్కడ ప్రాజెక్టులు కట్టాలి మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అని చెప్పేసి చెప్పారు. ఆ రకంగా ప్రాజెక్టులకు శంకుస్థాపన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే చేశారు. మరి అలాంటి నీటిపారుదల మీద ఎంతో ఉన్నటువంటి వ్యక్తి, ఉత్తమ పార్లమెంటేరియన్గా ఉన్నటువంటి వ్యక్తి, అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకునిగా పనిచేసినటువంటి వ్యక్తి, సైకిల్ మీద అసెంబ్లీకి పార్లమెంటుకు వెళ్ళినటువంటి నాయకుడు. అతను చాలా దక్షిణ భారత కమ్యూనిస్ట్ పార్టీని ఉద్యమాన్ని ముందుకు తీసుకొని తెలంగాణ సాయుధ పోరాటంలో ముఖ్యంగా ముఖ్య పాత్ర నిర్వహించినటువంటి వ్యక్తులలో మొదటి వ్యక్తి. ఈరోజు ఆయనకు మనం నివాళులు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ముందుగా ఈ కార్యక్రమాన్ని నరసింహారెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్రజలకు, కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సుందరయ్య గారికి వర్ధంతిలో మనం పాల్గొన్నామంటే ఎంతో గర్వంగా ఫీల్ కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అట్లాంటి మహానుభావుడు, అట్లాంటి సిద్ధాంతంగా పనిచేసిన వ్యక్తులు ఈరోజు రాజకీయ పార్టీలలో ఏ రాజకీయ పార్టీలలో లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అటువంటి మహానుభావులకు అటువంటి వర్ధంతిలో పాల్గొనడం మనం గర్వించదగ్గ విషయం. కాబట్టి ఇక్కడికి ఇచ్చేసిన అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.